భారతదేశ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అనంతపురం ప్రజలకి నా నమస్కారములు. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఓట్ ఫర్ జెన్యూనిటీ, అంటే నిజాయితీకి ఓటేయండి, నిజంగా ఓటేయండి, ఖచ్చితంగా ఓటు వేయనే వేయండి. ఎందుకు అంటే మీ ఓటు అనేది చాలా పవిత్రమైనది, బలమైనది, ఎంతో శక్తివంతమైనది. మన పాలనా వ్యవస్థని మనం ఎన్నుకోవడం అంటే పాలనా వ్యవస్థ అంటే మన కుటుంబంలో మన కుటుంబాన్ని పాలించడానికి తండ్రి ఎలాగో అలాగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి, దేశానికి ప్రధానమంత్రి. వీళ్ళని ఎన్నుకునే ముందు మనము ఎవరైతే ప్రజలకి నిజాయితీగా పరిపాలించగలరు, నిక్కచ్చిగా ఉండగలరు, జెన్యున్గా ఉండగలరు, వీళ్ళని మాత్రమే మనం ఎన్నుకోవాలి. ఈ సందర్భంగా విద్యా వైద్యము ఫ్రీగా ఇస్తాము, ఫ్రీగా ఇస్తాము అంటూ ఉంటారు. కానీ విద్యా వైద్యం అనేది ఎవరు ఫ్రీగా ఇచ్చేది కాదు, ఎవరింట్లో నుంచి డబ్బు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టేది కాదు. మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ఇవి. హక్కులు మనం సాధించుకోవాలి, సాధించుకోవాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్గా ఈ పాలనా వ్యవస్థకి రెస్పాన్సిబిలిటీ, అది బాధ్యత. సో ఈ విద్యా వైద్యము ఎవరైతే హక్కుగా ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీరు ఓటు వేయాలని నా మనవి, విన్నపం. దాంతోపాటుగా మనము ఈ మధ్య ఈ నాగరికత చెందిన తర్వాత కూడా మనం విద్య కొంటున్నాం, చదువు కొనడం లేదు, చదువుకుంటున్నాం. సో మనం చదువు కొనే అవసరం లేదు, అది మన హక్కుగా మనము తెచ్చుకోవాలి. ఈ క్రమంలో ఇటీవల 2 సంవత్సరాల నుంచి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నా కూడా రష్యాకి వ్యతిరేకంగా ఆ దేశ ప్రజలు ప్రవర్తించలేదంటే దానికి కారణము విద్యా వైద్యం వారు ఒక హక్కుగా ఇస్తున్నారు. వాళ్ళ దేశంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా కూడా వాళ్ళు చదువుకోవచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అది వాళ్ళ ప్రభుత్వం భరిస్తుంది, దాన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటుంది, హక్కుగా ఇస్తుంది. కాబట్టే వాళ్ళకి వ్యతిరేకత రావడం లేదు. దీనితో పాటు పార్టీలకు అతీతంగా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైతే బాధ్యతగా ఇస్తారో వాళ్ళకి పాదాభివందనం చేస్తూ మేము ఓటు వేయడమే కాకుండా మా కమిటీ తరపున మేము జెన్యున్గా విద్యా వైద్యం అందించే వాళ్ళకి మేము సపోర్ట్గా కూడా ఉంటాము, ఖచ్చితంగా మద్దతు తెలుపుతామని తెలియజేసుకుంటున్నాము. జై హింద్.